హాయ్. సో ఎటు పరిగెత్తుతున్నావని కాదు, అసలు ఎందుకు పరిగెత్తుతున్నావు అని ప్రశ్నించుకోవాలి అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే see, we are in a race for a success or for wealth and whatever. కానీ అసలు అది అసలు అంటే సరే ఆ వెల్త్ ఆ దిశగా పరిగెత్తుతున్నాం ఓకే అని, అటు వాళ్ళని చూసి వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం we are running. But అసలు ఎందుకు, ఎంతవరకు మన ఎయిమ్ ఎంతవరకు, మనకు ఎంతవరకు అవసరం ఉంది. ఇప్పుడు ఒకడేమో కిలోమీటర్ ఉరుకుతాడు, ఒకడు 500 మీటర్స్ ఉరుకుతాడు, ఒకడు ఇంకా మ్యారథాన్ వాటెవర్ అను. సరే అది రేస్ అంటే వదిలేయండి. బట్ లైఫ్ రేస్లో అసలు మనకు ఎంతవరకు అవసరం. ఇప్పుడు ఒకరికేమో చాలా పెద్ద ఉండొచ్చు, సరే ఇంట్లో నలుగురు ఆడపిల్లలు కావచ్చు, లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళు ఇవన్నీ. బట్ కొంతమందికి ఏంటంటే ఏం లేకపోయినా కూడా అసలు సంపాదన అంటే ఇప్పుడు సరే రీజన్ తోటి సంపాదించే వాడిని చూసి కూడా ఇక్కడ కుళ్ళుకునే వాళ్ళు, ఏం లేక వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా అట్లా. అంటే ఇక్కడ అసలు ఏంటే మనకు we have to question our self. అంటే ఎందుకు పరిగెత్తున్నా, ఇప్పుడు మనిషికి ఎంత కావాలి, ఎంత తింటాము, ఎన్ని సంవత్సరాలు తింటాము, మనకు తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అసలు అని ప్రశ్నించుకొని ఎందుకంటే నేను సమాజంలో చూస్తుంటా చాలామంది అసలు వాళ్ళు అంటే అసలు ఎవరి కోసం సంపాదిస్తున్నారో కూడా తెలియదు అనమాట. అట్లని ఇప్పుడు వాళ్ళకి పెద్ద కంపెనీ ఉంటుంది, ఇప్పుడు వాళ్ళ సంపాదన ఎవరికి ఇస్తారో ఫ్యూచర్లో కూడా ఉండదు. అట్లాంటప్పుడు ఆ ప్రోడక్ట్ రూపాయి కూడా తగ్గించడం అట్లాంటివి ఉండవు. కొంతమంది అంటే ఓకే, బట్ చాలామంది ఇక కమర్షియల్గా నడుస్తుంటుంది. ఇప్పుడు ఆ బట్టల షాప్ కానీ వాటెవర్ పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళు ఒక రూపాయి కూడా అంటే అంటే తగ్గింపటం, ఇంకా ఫ్రీగా ఇవ్వడము అట్లాంటివి చేస్తారు. బట్ అయినా కూడా అట్లా పోతుంటుంది. ఆ ఒక్క వ్యక్తి ఒక్కళ్ళ ఇద్దరానో దాని వెనకాల ఉన్న వ్యక్తులు అసలు ఎంత సంపాదిస్తారు దేనికి అనేది. సరే ఇప్పుడు మనము ప్రశ్నించుకుంటే వాళ్ళ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు. ఎందుకంటే ఒక ఎస్టాబ్లిష్డ్ సంస్థ కాబట్టి దాన్ని అప్పటికప్పుడు ఏదో ఇంకో నిర్ణయం తీసుకొని మొత్తం దాన ధర్మాలు చేయడం కుదరకపోవచ్చు, నాకు తెలియదు. బట్ అయినా కూడా అసలు ఎటు పోతుర్రు, ఎంత కావాలి అనేది అప్పటికి కూడా పోటీ ప్రపంచంలో వాళ్ళని తొక్కాలి, వీళ్ళని తొక్కాలి, ఆ బ్రాండ్ని అక్వైర్ చేసుకోవాలి, ఈ బ్రాండ్ని తీసుకోవాలి, ఇంకా ఎదగాలి ఎదగాలి ఎదగాలని. ఇక చిన్న స్థాయి వ్యక్తులు కూడా అసలు ఇక చిట్టీల మీద చిట్టీలు కట్టి అసలు అంటే నేను అనేది ఏంటంటే మెంటల్ పీస్ లేకుండా ఏదేదేదేదేదో సంపాదించాలి. ఇప్పుడు చీమ చూసిరా, ఇప్పుడు చీమ ఏం చేస్తుంది, ఒక అన్ సీజన్లో అవన్నీ దాచిపెట్టుకున్నామని తినేస్తుంటుంది. ఆ సీజన్ అంటే దాన్ని దొరికినప్పుడు అది పోయి దాచిపెట్టుకుంటుంది. ఇప్పుడు దానికి ఉన్న సెన్స్ కూడా మనిషికి ఎంతసేపు కష్టం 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 కష్టపడి, నేను అనేది ఏంటంటే వాళ్ళ మీద ఆధారపడ్డ పిల్లలు కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ కావచ్చు, ఎవరికి కూడా మనము రైట్ టైం ఇవ్వకుండా సంపాదిస్తూ ఫ్యామిలీ వాళ్ళకు కూడా ఒక రీజన్, ఈరోజు కాకపోతే ఎప్పుడు సంపాదించాలి, లేకుంటే ఎక్కడి నుంచి వస్తాయి, అది ఎక్కువ ఉన్నప్పటికీ వీళ్ళు ఆ వ్యసనంలో పడిపోయి అట్లా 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 సంపాదించు they go on. అయితే ఇక అసలు ఎటు పరిగెత్తుతున్నామని కాదు, కానీ ఎంతవరకు మనకు అవసరము, ఎంత దూరం పరిగెత్తినాం అని ప్రశ్నించుకున్నప్పుడే కొంతమందికి ఆ ప్రశ్న కూడా రాదు అసలు, ఇదంతా అవసరమా మనకు, ఒకటే సంపాదించాలంతే, నీకేం తెలుసు అంతే. So whatever all these are my feelings అంతే. నేను ఎవరిని చెప్పాలని కాదు, but still yeah, thanks for listening, thank you.